పాడి రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మదనపల్లి మండలం ఎల్లూరు వారిపల్లి గ్రామానికి చెందినటువంటి రామకృష్ణారెడ్డి గారి డైరీ ఫామ్లో ఉన్నామండి. gropushti ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారండి?
ఓ పదహైదు సంవత్సరాల నుంచి ఇంకా పైనే వాడుతూ ఉన్నాం.
గ్రోపుష్టిలో పద్దెనిమిది శాతం వాడుతున్నారా, ఇరవై రెండు శాతం వాడుతున్నారా?
ఇరవై రెండు శాతం
గ్రోపుష్టిలో పద్దెనిమిది శాతానికి ఇరవై రెండు శాతానికి తేడా ఏంటండి?
ఉండదు సార్. అది కొంచెం బలం ఉంటుంది ఇరవై రెండుది, పద్దెనిమిది ఉంది కానీ దీనంత ఇది రాదు, అది కొంచెం తక్కువ, రేటు తక్కువే కదా అది.
అవునండి. gropushti మిగతా రైతులకి ఎవరికైనా చెప్పారా మీరు?
మస్తుగా చెప్పినాం సార్. మమ్మల్ని అడిగేవాళ్ళు ముందంతా వాళ్ళే వచ్చి అడుగుతూ ఉండ్రి, మీరు అదే ఎందుకు వాడుతూ ఉండారు, ఇక్కడంతా ఆడ వేరేటివి ఉన్నాయని. లేదు దీన్ని ఒకసారి వాడండి మళ్ళీ మీకే అర్థమవుతుందని చెప్తే కొందరు ఇప్పుడు కాదు పదేండ్లప్పుడు కొంచెం కొంచెం ఎత్తుకొని కూడా వినారు ఆడ మా దగ్గరనే ఇది సూతాము అని.
gropushti గురించి మీకు ఎలా తెలిసిందండి?
మాకు వాళ్ళే గ్రోమోర్ వాళ్ళు వచ్చి చెప్పినారు. పలమనేరులో ఉండింది అప్పుడు ఫీడ్ కూడా వేసుకొచ్చినారు వాళ్ళు కూడా, వేసుకొని వచ్చి చూపించి చెప్పినారు, ఒకసారి వాడండి మీకు ఇష్టం వస్తే వాడుదురు, లేకుంటే లేదు ఉండ్రి. వాడినాము మాకు బాగుంది అనిపించా, అప్పటి నుంచి అదే వాడుతున్నాం.
gropushti వాడడం వల్ల ఈతలకి ఈతలకి మధ్య గ్యాప్ ఏమైనా తగ్గుతుందండి?
తగ్గుతుంది, ఒకటిన్నర నెల రెండు నెలలు తగ్గుతుంది.
gropushti ఎలా తెచ్చుకుంటున్నారండి?
ఆటోలలో తెస్తాము, చాలా మూటలు అయితే ట్రాక్టర్లో తెచ్చుకుంటాము, ఎట్లా సౌకర్యం ఉంటే అట్లా.
ఇప్పుడు మన గ్రోమోర్ వాళ్ళు కొత్త యాప్ డెవలప్ చేశారండి. దాన్ని ఉపయోగించుకొని దాన్ని డౌన్లోడ్ చేసుకొని బుక్ చేసుకుంటే డైరెక్ట్గా gropushti మన ఇంటి దగ్గరికే వచ్చేస్తుందండి.
సార్ ఇంకా తెల్ల మాకు ఇంకా అదే చేస్తాం, మాకు ఇంకా సౌకర్యం కదా, మేము రాకుండా పోకుండా మీరే తెచ్చి దించుతామంటే.
మీ విలువైన సమాచారం ఇచ్చినందుకు ధన్యవాదములండి.
మీ గ్రోమోర్ వాళ్ళకు ధన్యవాదాలు సార్.